ఎస్సీ వర్గీకరణ బిల్లును పార్లమెంట్లో తీర్మానం చేయాలని చిన్నశంకరంపేట తహసీల్దార్ ఆవరణలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. దీక్షలో కూర్చున్న వారికి ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు మాసాయిపేట యాదగిరి పూలమాలలు వేసి ప్రారంభించారు.
ఎస్సీ వర్గీకరణ బిల్లు పార్లమెంటు సమావేశంలో తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో దీక్షలను చేపట్టారు. ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు మాసాయిపేట యాదగిరి దీక్షలో కూర్చున్న వారికి పూలమాలలను వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అఖిలపక్షం నాయకులతో కలిసి ఢిల్లీకి వెళ్లి పార్లమెంటు సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టే విధంగా కేంద్రంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు మాదిగలపై చిన్నచూపు చూస్తున్నాయన్నారు. పార్లమెంటు సమావేశాలలో బిల్లు ప్రవేశపెట్టకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు.
శంకరంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే విధంగా కేంద్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకుపోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, బీజేపీ అధికారంలోకి రాగానే వంద రోజుల్లో వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి మాట ఇచ్చింది. మరి బీజేపీ పార్టీ కూడా మమ్మల్ని నమ్మించి గొంతు కోసే ప్రయత్నం చేస్తుంది కాబట్టి, తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి మాదిగల సత్తా చూపించుకోవడానికి మీరు మేము ఏ పార్టీకి అయితే నమ్ముకుంటున్నామో ఆ పార్టీ మాకు వర్గీకరణ చేస్తేనే ఆ పార్టీకి మేము మద్దతు ఉంటాం.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుమారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఎస్సీలకు ఏబిసిడి వర్గీకరణ జీవో ద్వారానే న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రధాన డిమాండ్ తోటి జరుగుతున్నటువంటి పోరాటం చివరి దశకు చేరుకున్న సందర్భంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లోనే వర్గీకరణ జీవోకు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ అసెంబ్లీలో వర్గీకరణను తీర్మానం చేసి పార్లమెంటుకు పంపాలి.
ప్రజల సౌకర్యం.